Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ పార్టీ ఆదేశానుసారం హర్ ఘర్ తిరంగా కార్యక్రమంపై బీజేపీ కడప జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు వంగళ శశిభూషణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, ప్రతి బీజేపీ కార్యకర్తలు జిల్లా మరియు మండల స్థాయి ప్రతి ఆఫీసులో మరియు ప్రతి ఇంటిపైన హర్ ఘర్ తిరంగా సందర్భంగా ప్రతి ఇంటిపైన మన భారతీయ త్రివర్ణ పతాకం రెపరెపలాడే విధంగా ప్రజలందరికీ తెలియజేయాలని ఆయన అన్నారు.
ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి వైస్ ప్రెసిడెంట్ పద్మావతి భాయ్ గారు, హర్ఘర్ తిరంగా యోజన కన్వీనరు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉత్తి శ్రీనివాసులు గారు, హర్ఘర్ తిరంగా యోజన ఇంకొక కన్వీనర్ అనంత కేశవ్ గారు, కల్చరల్ ప్రోగ్రామ్స్ రాష్ట్ర కన్వీనర్ భానుప్రకాష్ గారు, నూతనంగా జాయిన్ అయినటువంటి హరినారాయణ గారు, విద్యా సంస్థల అధినేత, అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రెస్ మీట్ కొనసాగించాల్సిందిగా.
భారతీయ జనతా పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా పేరుతో ఆగస్టు పదహైదు నాటికి ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగురవేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులకు, అదేవిధంగా దేశ ప్రజలకు నూట నలభై కోట్ల మంది ప్రజలకు తెలియజేస్తూ వారిని కార్యోన్ముఖం చేసేటందుకు ఈరోజు ఇక్కడ ముందస్తు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన బీజేపీ రాష్ట్ర కమిటీలో హర్ఘర్ తిరంగా ఇన్ఛార్జీలుగా నలుగురిని నియామకం చేయడం జరిగింది. అందులో రాయలసీమకు సంబంధించి హర్ఘర్ తిలంగా తిరంగా ఇన్ఛార్జిగా ప్రముఖగా శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారు, రాయదుర్గం ఎమ్మెల్యే వారు మూడు సార్లు ఎన్నిక కావడం జరిగింది. విప్పుగా కూడా పనిచేశారు. బీజేపీలో ఎన్నికల కంటే ముందు వారు పార్టీలో చేరడం జరిగింది. వారు ఈరోజు రాయలసీమ ఇన్ఛార్జ్ హర్ఘర్ తిరంగా ఇన్ఛార్జిగా మన కడపకు వచ్చిన సందర్భంగా పత్రికా సమావేశం, అదే కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారిని ఇప్పుడు కార్యక్రమం గురించి వారిని అదేవిధంగా కొన్ని రాజకీయ జరిగే.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మన భారతదేశంలో మనకు స్వాతంత్రం రాకమునుపు ఎంతోమంది ఆస్తులను, ఆప్తులను, ప్రాణాలను, మానాలను కూడా త్యాగం చేసి పోగొట్టుకుని స్వాతంత్ర్యం సాధించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రాజకీయ పార్టీలు ఎక్కువ ఎలక్షన్ల గురించి, ఓట్ల గురించి ఆలోచన చేసినాయి, కానీ దేశం గురించి ఆలోచన చేసింది చాలా తక్కువ. ఏ పని చేస్తే ఓట్లు ఎక్కువ పడతాయి, ఏ వర్గాలను బుజ్జగిస్తే ఓట్లు ఎక్కువ పడతాయి, ఏ వర్గాలకు అనుకూలంగా మాట్లాడితే వస్తాయి, ఏంది మాట్లాడాలి, ఏంది మాట్లాడకూడదు అనేది ఓట్లకు లెక్కలతోనే జరిగింది. కానీ వాస్తవాలను కూడా పక్కన పెట్టిన సందర్భాలు నడుస్తూ ఉన్నాయి. ఈరోజు ఓట్ల రాజకీయాలను పక్కన పెట్టి ఈ దేశం బాగుండాలి, దేశ భవిష్యత్తు బాగుండాలి, భావి తరాలు బాగుండాలి, మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, మన సంప్రదాయాలను, మన సంస్కృతిని కాపాడుకొని పోవాలి ముందుకైనటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. వేరే ఏ పార్టీకి ఆ బాధ లేదు. ఈరోజు మేము స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఎవరో రాజకీయ పార్టీలు పోతారు, జెండా లాగేస్తారు, వెళ్ళిపోతారు. లేదా స్కూళ్ళల్లో పిల్లలు అటెండ్ అవుతారు, అధికారులు. సామాన్య ప్రజల్లో స్వాతంత్ర వేడుకల గురించి వాళ్ళకి పట్టింపే లేకుండా పోయిన సందర్భాలు మన కళ్ళకు కనబడతా ఉంది ఈరోజు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ స్వాతంత్ర ఉత్సవాలని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి. ఏ రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా భారతీయులమైన మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి. మనలో చాలామంది కుల సంఘాలు పిలిస్తే కొంతమంది కుల కులాల ప్రకారంగా ఒక గుంపు అవుతారు, మతాల ప్రకారంగా జరిగితే మతాల ప్రకారంగా ఐక్యమవుతారు, ప్రాంతాల ప్రకారంగా ఐక్యమవుతారు, భాషల ప్రకారంగా ఐక్యమవుతారు. భాషల ప్రకారంగా మనకు రాష్ట్రం ఏర్పడింది. ప్రాంతాల వారీగా తెలంగాణ, ఆంధ్ర విడిపోయింది. అన్నిటికీ ఒకటి అవుతారు. ప్రాంతాల ప్రకారంగా ఫైట్ చేయాలంటే ఒకటి అవుతారు, కులాల ప్రకారంగా అంటే కులాల కోసం ఒకటి అవుతారు, కొంతమంది మతాల కోసం అయితే ఒకటి అవుతారు. కానీ దేశం కోసం ఎవరు ఒకటి అవుతున్నారు ఈరోజు? దేశం కోసం అందరినీ ఐక్యం చేయాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాక మునుపు యోగా అంటే మన దేశంలో కొంతమందికే తెలిసింది. ఆయన ఇప్పుడు యోగా అంటే ప్రపంచ దేశాలే గుర్తించి ప్రపంచ యోగా డేని జరుపుకునేది ఈరోజు నడుస్తూ ఉంది. ఏం జరిగింది అసలు? ఏంది సడన్గా
కాలువ వాసన కాలువ వాసన.
ఇప్పుడే తీస్తున్నారు వాళ్ళు పెద్ద మనుషులు. యోగా గురించి మాట్లాడితే, యోగా గురించి చర్చిస్తే ఈరోజు ప్రపంచ యోగా దివస్ మనం జరుపుకుంటా ఉన్నాం. ఇంటర్నేషనల్ యోగా డే జరుగుతూ ఉంది. ఒకసారి ఆయన లక్షద్వీప్లో పోయేస్తే ఈరోజు ఆ ప్రకారంగా ప్రపంచమంతా ఆలోచన చేస్తారు. ఈరోజు ఈ ప్రపంచానికి మార్గదర్శకంగా భారతదేశం నిలబడగలిగింది. ఇది కొనసాగితే రాబోయే రోజులలో ప్రపంచాన్ని శాసించే దిశగా భారతదేశం తప్పకుండా అడుగులు వేస్తుంది. దానికి కావాల్సింది మనలో ఐక్యత కావాలి. ప్రత్యేకంగా యువతలో జాతీయ